నేను కొన్ని రోజుల క్రితం ఒక వీడియో చేశాను. అదేంటంటే బీపీ రావడానికి గల 5 కారణాలు అని చెప్పేసి. అందులో నేను ఏం చెప్పానంటే ఒక పాయింట్లోనే అసలు మనకి ఉప్పుకి కానీ బీపీకి కానీ సంబంధం లేదని చెప్పాను. దానికి ఏంటంటే చాలామంది కమెంట్ చేశారనమాట, అసలు మీరేంటి ఆపోజిట్గా చెప్తున్నారు, మీరు చెప్తుందంటే రాంగ్ ఇన్ఫర్మేషన్, నమ్మొద్దని చెప్పేసి. సో నేను దానికి క్లారిటీ ఇవ్వడం కోసమే నేను మీకు ఇప్పుడు వీడియోలో చెప్తున్నాను అసలు బీపీకి సాల్ట్కి ఎలా సంబంధం లేదన్నది. సో జనరల్గా మనం ఏంటంటే బీపీ పెరిగిపోతున్నప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళిన వెంటనే వాళ్ళు ఏంటంటే బీపీ చెక్ చేస్తారు, ఓకే మీరు సాల్ట్ తగ్గించుకోండి అని చెప్తారు. సో అలా ఎందుకు చెప్తారంటే మన బ్లడ్లో సాల్ట్ ఎక్కువైపోవడం వల్ల, ఆ సాల్ట్తో పాటు వాటర్ ఎక్కువైపోవడం వల్ల మనకి ప్రెషర్ అనేది ఇంక్రీజ్ అయిందని. సో మనం ఎప్పుడైతే ఇలాగ సాల్ట్ తగ్గించేస్తామో మనకి ఆ వాటర్ రిటెన్షన్ ఉండదు కాబట్టి మనకి ప్రెషర్ అనేది పెరగదు. ఇది కాన్సెప్ట్. కానీ నిజమైన నిజం ఏంటంటే మన బాడీలో ఉండే సాల్ట్ని కంట్రోల్ చేయడానికి మనకి దేవుడు కిడ్నీస్ అనేవి ఇచ్చాడు. కానీ ఆ కిడ్నీస్ చేయాల్సిన పని చేయకుండా ఏంటంటే ఎప్పుడైతే మనకి ఈ యూరిన్లో వెళ్ళిపోవాల్సిన సాల్ట్ని మళ్ళీ రిటెన్షన్ అంటే లైక్ మళ్ళీ వెనక్కి తీసుకొని మళ్ళీ బ్లడ్లో కలిపేస్తుందో అలాంటప్పుడు మాత్రమే మనకి ఏంటంటే ఈ సాల్ట్ అనేది ఎక్కువైపోతుంది. నార్మల్గా కిడ్నీస్లో ఏంటంటే ఈనాక్ ఛానల్స్ అనేసి ఉంటాయి. అవి ఏం చేయాలంటే ఇలాగ సాల్ట్ని ఏంటంటే కంట్రోల్ చేస్తూ ఉంటాయి అనమాట. సో ఈ ఈనాక్ ఛానల్స్ అనేవి కరెక్ట్గా ఎప్పుడు పనిచేయవు, మనకి బ్లడ్లో కనుక ఇన్సులిన్ అనేది ఎక్కువైపోతాయి. సో మరి ఈ ఇన్సులిన్ ఎవరు పెంచుతారు? మనం రోజు తీసుకునే ఫుడ్స్లో ఎక్కువ షుగర్ ఉంటే అప్పుడు మనకి ఇన్సులిన్ అనేది పెరుగుతుంది. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, సో మీరు ఏంటంటే 3 పూట్ల అన్నం తింటారో, లేదంటే చపాతీలు తింటారో, లేదంటే రాగులు తింటారో, లేదంటే మిల్లెట్స్ తింటారో, సో ఇవన్నీ కూడా ఏంటంటే కార్బోహైడ్రేట్స్ రిచ్ ఫుడ్సే. సో ఇవన్నీ తింటున్నప్పుడు ఏమవుతుందంటే మన బ్లడ్లో ఇన్సులిన్ అనేది పెరిగిపోతుంటుంది. అదే కాకుండా మధ్య మధ్యలో స్నాక్స్ కూడా తింటారు. సో ఎవరైతే ఇలా తింటారో, ఇలా తిని ఎక్కువ ఇన్సులిన్ బ్లడ్లో ఉండేలా చేసుకుంటారో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ ఈనాక్ ఛానల్స్ అనేవి సరిగా పనిచేయవు. ఎప్పుడైతే ఇలా ఈనాక్ ఛానల్స్ అనేవి సరిగా పనిచేయవో మనకి సాల్ట్ రిటెన్షన్ అనేది ఎక్కువైపోతుంది. అంటే లైక్ బయటకు వెళ్ళిపోవాల్సిన ఉప్పు అంతా లోపలికి వస్తుంది. ఉప్పు ఎక్కడుంటే వాటర్ అక్కడ ఉంటుంది కాబట్టి ఉప్పుతో పాటు వాటర్ కూడా లోపలికి వచ్చేస్తుంది. సో మరి తప్పు ఎవరు చేశారు? తప్పు చేసిందేమో గ్లూకోజ్, అంటే లైక్ మనం తీసుకునే ఫుడ్లోంచి వచ్చిన గ్లూకోజ్ ప్రాబ్లం క్రియేట్ చేసింది. కానీ మనం ఏం చేస్తున్నాం అంటే సాల్ట్ తగ్గించుకొని ఏదో చేయాలనుకుంటాం. కానీ చాలామంది అంటూ ఉంటారనమాట, నాకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఏం లేదు, నాకు డయాబెటీస్ లేదని అనుకుంటారు. కానీ డయాబెటీస్ కనిపించడానికి ముందే అంటే లైక్ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది ఒక 5 నుంచి 10 సంవత్సరాల ముందే స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయినప్పుడే మనకి ఏంటంటే ఈ బీపీ సిమ్టమ్స్ అవి కనిపిస్తాయి. చాలామంది ఏంటంటే నాకు డయాబెటీస్ సడన్గా ఒక రోజులోనే 2 రోజుల్లోనే వచ్చింది అనుకుంటారు. ముందు ఇన్సులిన్ రెసిస్టెన్స్ స్టార్ట్ అవుతుంది, తర్వాత ఏంటంటే మీకు బీపీ స్టార్ట్ అవుతుంది, బీపీ తర్వాత ఏంటంటే డయాబెటీస్. ఈ మూడు కలిసాయంటే మీకు హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా వస్తాయన్నమాట. నిజమైన నిజాలు తెలుసుకోవాలనుకుంటే మీరు ఏంటంటే ఇలా షార్ట్స్లో నేర్చుకోవడానికి అవ్వదు. నేను ఫుల్ వీడియోస్ చేశాను, ఆల్రెడీ 2 వీడియోస్ చేశాను ఈ కంప్లీట్ టాపిక్ మీద. మీరు కనుక ఇంట్రెస్ట్ ఉంటే Mr Madhav ఛానల్లోకి, యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి కార్డియాలజిస్ట్ గుండె డాక్టర్ అని చెప్పేసి ప్లేలిస్ట్ ఉంటుంది, అందులోకి వెళ్ళి అవి చూడండి.